కడప నగర శివార్లలోని భారత్ మహిళా ఇంజనీరింగ్, మహిళా పాలిటెక్నిక్ కళాశాలలో ఫేర్వెల్, ఫ్రెషర్స్ డే వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేసిన టీడీపీ మైనార్టీ నేత అమీర్ బాబు, ప్రముఖ వైద్య నిపుణులు షేక్ రబ్బాని విద్యార్థినీలను ఉద్దేశించి మాట్లాడారు. విద్యార్థులు కష్టపడి చదివితే ఉన్నత స్థానాలకు చేరుకోవచ్చన్నారు. కడప నగరంలో భారత్ విద్యా సంస్థలకు విశేష గుర్తింపు ఉందని, ఇక్కడ చదువుకున్న వారు నేడు దేశ, విదేశాల్లో ఉన్నత స్థానాల్లో ఉన్నారని తెలిపారు. నేటి ఆధునిక యుగంలో ఆడపిల్లలు సైతం తాము ఎవరికీ తీసిపోమని చాటిచెబుతూ దేశం గర్వించే స్థాయిల్లో ఉన్నారని వివరించారు. ప్రస్తుతం ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్న వారితోపాటు కళాశాలల్లో ఇప్పుడిప్పుడే ప్రవేశించిన వారు సైతం ప్రణాళికబద్ధంగా ముందుకు సాగాలని సూచించారు. విద్యార్థినిలు తమ తల్లిదండ్రులు గర్వపడేలా భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని వారు సూచించారు. అనంతరం విద్యార్థినిలు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతి ఒక్కరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో కళాశాలల యాజమాన్యాలు, ఫ్యాకల్టీలు, విద్యార్థినీలు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
స్థాపన చేస్తే దానివల్ల ఎంతోమంది ఆడపిల్లలు ఈ ఇంజనీరింగ్లో చదువులో రాణించి వారి ప్రతిభను ఈ ప్రపంచానికి, మీ శక్తి మీకు తెలియదు, మేము మహిళలు కదా అనుకుంటున్నాం. కాదు, ఏదైనా కూడా ఎవరైనా కూడా అసలు ఇది తెలియదు. మంచి దీంట్లో ఉత్సాహంగా ఉంటారు, ఏమీ అర్థం కాదు. మీ తల్లిదండ్రులు కాకుండా ఈ కాలేజ్ వాళ్ళు కూడా మంచి పేరు తీసుకొని రావాలా. మనము సాధించలేనిది, ముఖ్యంగా ఈ రోజుల్లో మహిళలు అబ్బాయిల కన్నా అమ్మాయిలే ఎక్కువ బాగా.
ఆ కెరీర్ ఎంచుకోవడంలో కొన్ని కష్టాలు ఉంటాయి, కొన్ని టిప్స్ తీసుకోవాలి, అవన్నీ ఒక టెన్షన్ ఉంటుంది. కొత్తగా వచ్చే వాళ్ళలో ఎట్లా చదువుకోవాలి, ఎట్లా ర్యాగింగ్ ఎట్లుంటుంది, రెస్టారెంట్ ఎక్కడ కాలేజ్ అని చెప్పి అప్పుడు పోయాము. ఫామ్ టిక్ చేసేప్పుడు కూడా ఎంపీసీ చేయాలన్నా బైపీసీ చేయాలన్నా మెడికల్ ఫీల్డ్లో ఎంటర్ అయ్యాను. ఇంకా మెడికల్ ఫీల్డ్లో ఎంటర్ అయినాక ఆ చదువుకుంటూ పోతా ఉంటే ఆ సబ్జెక్ట్ చదివే కొద్దీ నాకు ఇంట్రెస్ట్ పెరిగింది. ఇంకా చదవాలి, ఇంకా చదవాలి, తెలుసుకోవాలని ఒక తపన ఉండేది. నేను చేసే పనిలో నిజాయితీతో చేశాను, అదే నాకు సక్సెస్ ఈ రోజు కారణం. మీరు కూడా ప్రైమరీ కాంటాక్ట్ ఉన్నారు కాబట్టి మీరు హాస్పిటల్ నడపని చెప్పారు. తర్వాత మా ఫాదర్ అక్కడ సిచ్యువేషన్లో మాట్లాడి తర్వాత ఒక 5
కడప నగరంలో భారత్ ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఫేర్వెల్ పార్టీ సీనియర్స్కు వీడ్కోలు పలుకుతూ, ఫ్రెషర్స్కు స్వాగతం పలుకుతూ, వారి యొక్క భవిష్యత్తు బంగారు భవిష్యత్తు, ఉజ్వల భవిష్యత్తు కావాలని కోరుకుంటూ, ఈరోజు మన కడప జిల్లాలో భారత్ ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ అంటేనే ఒక బ్రాండ్ మాదిరిగా వెలుగుతోంది. ఒక సేవా దృక్పథంలో ఆ రోజు ఈ యాజమాన్యం వచ్చేసి మన జిల్లాలో ఉమెన్స్కు ఇంజనీరింగ్ కాలేజ్ లేదనే విషయాన్ని గమనించి, చాలామంది 10th class intermediate తర్వాత డ్రాప్అవుట్ అయిపోతున్నారనే ఒక లక్ష్యంతో ఈ భారత్ ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజు స్థాపించడం జరిగింది. ఆ సందర్భమున యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ రోజే వాళ్ళు దూరదృష్టితో, సేవా దృక్పథంతో ఈ ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజు ఒక వ్యాపార దృక్పథంతో దృష్టితో చూడకుండా ఒక సేవా దృక్పథంతో ఈ కాలేజు ప్రారంభించడము, అలాగే దాదాపుగా 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్నట్టు ఉన్నది ఈ కాలేజు. చాలా మంచి రెప్యుటేషన్ గల కాలేజు. ఇక్కడ ఉండే పిల్లవాళ్ళు కూడా, అమ్మాయిలు వాళ్ళు చదువులో కూడా బాగా రాణింపు తీసుకువచ్చి, అలాగే మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా భారతదేశంలోనే ఒక ఉన్నత స్థాయిగా ఎదిగిన విద్యార్థులు ఉన్నారు. ఇంకా రాబోయే రోజుల్లో ఈ భారత్ ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజు యొక్క పేరు ప్రతిష్టలు, మంచి విద్యార్థులకు మంచి భవిష్యత్తు కలగాలని ఆ అల్లాను భగవంతును ప్రార్థిస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఈ ఫేర్వెల్ ఫ్రెషర్స్ డేకు మాకు ఆహ్వానం పలికి, స్వాగతం పలికి మన్ను ఈ గౌరవాన్ని కల్పించినందుకు ప్రత్యేకంగా మన భారత్ ఇంజనీరింగ్ యాజమాన్య వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ఇవాళ ఈ భారత్ ఇంజనీరింగ్ కాలేజ్, పాలిటెక్నిక్ కాలేజ్ భారత్, ఇవాళ ఈ భారత్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి 2022 బ్యాచ్ ఫేర్వెల్ పార్టీ మరియు కొత్తగా 2025లో పాలిటెక్నిక్ జాయిన్ అవుతున్న విద్యార్థుల కోసం అరేంజ్ చేసినటువంటి ఫ్రెషర్స్ డేలో ఈరోజు మేము పాల్గొనడం జరిగింది. ఈ భారత్ విద్యా సంస్థలు గత 30 సంవత్సరాలుగా కడప విద్యారంగంలో ఒక చెరగని ముద్ర వేసుకుంటూ నైపుణ్యంతో కూడిన, విలువలతో కూడిన విద్యను కడప జిల్లా ప్రజలకు అందిస్తున్నారు. వీళ్ళు ఇదే విధంగా ఇంకా ముందుకు సాగాలని, మరిన్ని కాలేజీలు పెట్టుకుంటూ ఇదే విధంగా ముందుకు పోవాలని, ఇంకా కడపకు వీళ్ళ ఆధ్వర్యంలోనే ఒక మెడికల్ కాలేజ్ కూడా తెస్తే ఇంకా బాగుంటుందని నా సైడ్ నుంచి సజెస్ట్ చేస్తూ, ఈ ప్రోగ్రాంకు నన్ను ఆహ్వానించేందుకు వాళ్ళు కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.